Friends, welcome to our channel Bhavanitractorvlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసేది మన పెద్ద బండి పవర్ ట్రాక్టర్ వచ్చేసేది మొక్కజొన్న లోడ్ అయితే వచ్చింది. ఊరంపటే మనకి ఎక్కడి నుంచి ఒక 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం అయితే ఈరోజు మొక్కజొన్న లోడ్కి అయితే వెళ్తున్నాము. చూడండి, చూపిస్తా. మీరు వచ్చి మనకి ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందనేది కూడా చూపిస్తా. మన కిరాయి ఎంత అనేది ఎంత తీసుకొచ్చాయని మీరైతే కామెంట్లో తెలపండి. ఇప్పుడైతే చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని ఆల్లో మాత్రం పెట్టుకోవడం మర్చిపోము. ఇప్పుడే మనకైతే ఫోన్ చేశాడు. అంటే మన ఈరోజు మన కుబోటా ట్రాక్టర్ కూడా ఇంటి దగ్గరే ఉంది. మనకి ఫీల్డ్ అనేది లేదు. మా ఊళ్ళో ఉన్న కట్టడానికి అయితే వేసుకొచ్చా. మా నిన్న కట్టాం మా ఊళ్ళో 200 కట్టండి. ఈరోజు బండి అయితే ఖాళీగా ఉంది. అయితే ఇప్పుడు మనకి మన పెద్ద బండికి వచ్చేసి మొక్కజొన్న కిరాయి అయితే వచ్చింది. ఇప్పటికైతే కిరాయికి అయితే వెళ్దాం మనం ఈరోజు. ఇప్పుడే మనం అయితే లోడింగ్ కాడికి అయితే వచ్చాము. అవతల పక్క అయితే బత్తాల్లోకి ఇస్తున్నారు ముఠా వాళ్ళు. బత్తాల్లో ఇంకెత్తలేదు, బత్తాల్లోకి ఎత్తున్నారు, కనిపిస్తున్నారు కదా, జూమ్ చేస్తాను. అవతల సైడ్ బత్తాల్లోకి అయితే వేస్తున్నారు. మనం అయితే అవతల ఎండ ఉందని బండి అయితే అవతల అయితే ఉన్నాం మనం. లోడ్ అనేది ఎన్ని బత్తాలు అనేది అవుతాయో చూద్దాం. అంటే మనకి ఇక్కడ వచ్చేసి ఒక 100 బత్తాలు కనుక అయితే మనం అయితే డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక డైరెక్ట్గా అన్లోడింగ్ కాడికి అయితే వెళ్ళిపోవడమే. కోలపారంలోకి మా ఊరు నుంచి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఇక్కడ కనుక ఒక 100 టిక్కీలకి అన్నా తగ్గితే మాత్రం మళ్ళీ ఇంకో ఊళ్ళో ఇంకొక షాట్ ఉన్నాయంటే అక్కడైతే వేసుకొని మనం అయితే వెళ్దాం ఈరోజు. మొత్తం మనకి బండి వచ్చేసి ఎన్ని టన్నుల లోడ్ అనేది వస్తుంది, మన బండికి వచ్చేసి ఎన్ని టన్నులు అనేది వేస్తున్నాం అనేది కూడా చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరో కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియో ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం చేసే ప్రతి ఒక్క చిన్న వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది.
లేపండి.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వచ్చేసి ఒక 70 టిక్కీలు అయితే అయ్యాయి. మనం ఇక్కడ వేసుకొని ఇంకోసారికి అయితే లోడింగ్ అయితే వెళ్ళాలి. అది కూడా చూపిస్తా చూడండి. మన బండికి వచ్చేసి ఎన్ని టన్నులు అనేది లోడింగ్ అనేది వస్తుందో వెయిట్ అనేది కూడా చూపిస్తా. మనకి ముఠా వచ్చేసి మా ఊరు పక్కన కాసవరం గ్రామం వాళ్ళు మళ్ళీ. ఫ్రెండ్స్, మనకి ఎక్కడైతే లోడింగ్ అనేది అయిపోయింది. ఇక్కడ ఉన్న 70 టిక్కీలు అయితే లోడ్ అయితే వేశారు. మనం ఇక్కడ నుంచి మా ఊరు పక్కన ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మిగతా 30 టిక్కీలు అనేది వేసుకుంటే మన బండికి వచ్చేసి 115 టిక్కీలు అయితే ఎక్కుతాయి. ఇక్కడ 75 తీసారు కదా, అక్కడికి వెళ్ళి ఒక 135 అలా వేసుకుంటే 110 టిక్కీలు అయితే మనం అయితే లోడ్ వేద్దాం అనుకుంటున్నాం బండికి. మరి ఎన్ని టిక్కీలు వేస్తారో చూడాలి. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే వేరే సైడ్కి అయితే వచ్చాం. మనం ఇక్కడ నేనైతే 30 టిక్కీలు వేయమన్నా, వాళ్ళైతే 40 టిక్కీలు అయితే వేస్తామన్నారు ముఠా వాళ్ళు. 40 టిక్కీలు కనుక వేస్తే మన బండికి వచ్చేసి 160 టిక్కీలు అయితే ఎక్కినట్టు. కాదు, నేనైతే 110 టిక్కీలు అనేది వేపిస్తాను ఎప్పుడు బండి లోడ్కి వచ్చినా. ఈరోజు ఎన్ని వేస్తారో చూడాలి. నేనైతే ఎప్పుడు 7 టన్నులు అయితే బండికి అయితే వేయలేదు. 7 టన్నులు దాటి అయితే ఎప్పుడు వేయలేదు. 7 టన్నుల లోపు ఎప్పుడు వేయించిన. ఈరోజు ఎన్ని టన్నులు వచ్చిందో చూడాలి బండి.
అది నెట్టేసి నాలుగు లేద్దాం.
జారకుండా వేయండి. మోకేయరంట వాళ్ళు.
వెనకాల కట్టేస్తారు. మోగైపోతే.
ఈ పని బాగానే ఉంది. మోకేయకుండా పోయి దారిలో ఇబ్బంది పడదు మంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వచ్చేసాము ఇక్కడ కోళ్ళఫారం దగ్గరికి. మనం అయితే ఇప్పుడు ఇక్కడ కాటా అనేది పెట్టించుకొని గోడం కాడికి అయితే వెళ్ళాలి. గోడం వచ్చేసి ఇంకో హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది ఇక్కడ కాటా దగ్గర నుంచి. మన బండి వచ్చేసి మొత్తం ఎన్ని టన్నులు అనేది లోడ్తో వచ్చిందో చూపిస్తా చూడండి. మనకి ఎప్పుడైనా సరే కోళ్ళఫారంలోకి వచ్చినప్పుడు మనకి ఇక్కడ స్ప్రే అనేది ఒకటి చేస్తారు. అంటే మన బండి అంటే ఏదైనా బ్యాక్టీరియా అనేది వస్తే బ్యాక్టీరియా అనేది చావడానికనే స్ప్రే అనేది చేస్తారు. ఈరోజు అయితే వీళ్ళు లేరు, లేదంటే మన బండి ఇక్కడ ఆపి మనం దిగాక స్ప్రే అనేది చేస్తారు ఎప్పుడైనా.
Welcome to RR Products. Bluetooth mode.
Friends, మనం అయితే ఇక్కడికి వచ్చాం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బండి అనేది అన్లోడ్ అయితే లేదంట ఈరోజు. మనం అయితే బండి ఇక్కడ అనేది పెట్టేసి ఇంటికి వెళ్ళి రావడమే. మనతో పాటు మన అన్న వాళ్ళ బండి ఇంకోటి ఫారెన్ ట్రాక్ కూడా ఇక్కడే ఉంది. అంటే మనకన్నా ముందు వచ్చింది బండి అది. అది ఈరోజు ముఠా వాళ్ళు పొద్దు నుంచి అన్లోడింగ్లోనే ఉన్నారంట, అందువల్ల అన్లోడ్ అనేది ఆపేశారు. లోడ్ ఏమన్నా కలిగిందేమో చూద్దాం ఒకసారి మన బండికి. అంటే మోకులేం కరెక్ట్ కదా. మనకి లోడ్ వచ్చేసి అయితే ఏం కదలలేదు, మోకులు కట్టమని మనం అంటే జాయిగా వచ్చాం. మరీ మనం తోలకం తోలినట్టయితే బస్తాలు అనేవి పడి మళ్ళీ ముఠా వాళ్ళు అయితే రావాల్సి వచ్చేది. మనం అయితే మనకు టైం వచ్చేసి ఇప్పుడు 8 PM అయితే అవుతుంది. మనం ఇప్పుడు వెళ్ళి మార్నింగ్ 7, 8 కల్లా వస్తే అప్పుడైతే ముఠా వాళ్ళు అయితే మళ్ళీ వస్తారంట. పొద్దున్నే వచ్చి మళ్ళీ మనం లోడింగ్ అనేది అన్లోడింగ్ అనేది పెట్టి మనకి ఈరోజు డేట్ రాత్రి అయితే మనకు అన్లోడ్ అవ్వలేదని బల్లి ఇక్కడ పెట్టేసి వెళ్ళాం కదా. మార్నింగ్ వచ్చి అయితే మనం అయితే బళ్ళు అనేది కాటా పెట్టించుకొని అన్లోడింగ్ అయితే వెళ్తున్నాం. మన ముందు ఆల్రెడీ రాత్రి ఒక బండి ఉంది కాబట్టి మన తర్వాత వచ్చిన బల్లి మన రామకృష్ణ అన్న వాళ్ళ బండి ఒకటి వచ్చింది. దాని తర్వాత ఇంకో 2 బళ్ళు అనేవి వచ్చాయి. ఆ 2 బళ్ళు కూడా పొద్దున్నే మనం కొంచెం లేట్గా వచ్చాము. అది ఇప్పుడు ఆ 2 బళ్ళు అనేది అయితే అన్లోడ్ అయిపోయాయి. ఇంకో మనదే రామకృష్ణ అన్న వాళ్ళదే మన పొద్దున ఇంకోటి ఫారెన్ ట్రాక్ ఉంది కదా రాత్రి, ఆ ఫారెన్ ట్రాక్ 3 బళ్ళు అయితే అన్లోడ్కి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం అన్లోడ్ గోడం కాడికి వెళ్తున్నాం. కనిపిస్తుంది కదా గోడం, అక్కడ అన్లోడ్ గోడం కాడికి అయితే వెళ్తున్నాము. చూడండి చూపిస్తా కూడా అన్లోడ్ అనేది ఎలా చేస్తున్నారు అనేది కూడా. మనం వచ్చాము సాయంత్రం వచ్చి 3 అయింది టైం. ఇప్పుడు 3, 3:30 అవుతుంది. మనం అయితే ఇప్పుడు అన్లోడ్ అవుతున్నాయి బళ్ళు.
ఇటు వెళ్ళిద్ది.
బొల్లం
ఎక్స్ఎం ఉందిద్దాం.
వాళ్ళు దెంగుతున్నారు రా.
వాళ్ళతో మనకేం పని?
వీధి బల్లో వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడంటే అని మనకెందుకు. ఇంకా 3 బళ్ళు ఉన్నాయి బయట.
రాంధ్రప్రభ వాళ్ళు, రాంధ్రప్రభ.
కాదు, ఈ బళ్ళు చీమలపాడు బళ్ళు.
మరి వాళ్ళు రామచంద్రపురం వాళ్ళు ముగ్గురు.
ఎక్స్ఎమ్ సోనాలిక. నిన్న సాయంత్రం అనగా లోడుకు పెడితే ఇప్పుడు ఆ కార్ లోడ్ అవ్వాలి బళ్ళు.
ఏంటి తిండి ఎటు ఇప్పుడు?
ఇటు కూడా పెడతా.
విన్నాను నేను అలా ఈ జోర్లా.
ఇప్పుడే మన బండి అయితే అర్లోడ్ అయిపోయింది. ఇంకా అన్న వాళ్ళ బండి ఒకటి ఉంది లోపల అర్లోడింగ్కి. ఐషర్ ట్రాక్టర్ ఒకటి ఉంది మా అన్న వాళ్ళది, అదొకటి అర్లోడ్ అయిపోతే అర్లోడ్ అయిపోయినట్టే. 3 బళ్ళు అనేది ఒకసారి వెళ్దాం అనేది మేమైతే ఇక్కడ ఉన్నాం. అయితే పొద్దున ఒక లారీ అయితే వచ్చింది. ఆ లారీ వాళ్ళు అయితే గొడవ పెట్టుకుంటున్నారు ఇక్కడ పోలవరం వాళ్ళతో.